సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నా భక్తునికి నేనిచ్చే మర్యాద ఇదే, అది ఏంటో తెలుసుకో అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. బేసిక్గా మనం ఒక కోరిక కోరినా, మనం అనుకున్నది జరగాలని చెప్పి అనుకున్నా సరే, బాబాగారిని మనం నమ్మకంతో కోరుకుంటే తప్పకుండా నేను నెరవేరుస్తానని చెప్పి మనకు ఆయన చెప్తూ ఉంటారు. ఇది అక్షరాల నిజమండి. అది ఏంటి, దానికి ఒక ఎగ్జాంపుల్కి ఒక చిన్న కథ ద్వారా మీతో తెలియచేసుకో తెలియపరచుకుంటున్నానండి. నిజంగా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఏదైనా సరే కొంచెం నమ్మకం లేకుండా నమ్మకం లేకుండా ఉన్నా కూడా ఆ నమ్మకాన్ని పెంచే కథగా ఉంటుంది. తప్పకుండా మిస్ చేయకుండా చూడండి. ఇక ఆ నమ్మకాన్ని పెంచే కథ ఏంటి అంటే, ఒక జ్ఞానం పొందిన ఒక ఋషి వెళ్తూ ఉంటాడు. అతను ఆశ్రమానికి వెళ్తూ ఉన్న దారిలో ఒక ఎండిపోయిన చెట్టుకి ఒక వ్యక్తి నీళ్ళు పోస్తూ ఉంటాడనమాట. అది చూసిన ఆ ఋషికి చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఒక ఎండిపోయిన చెట్టుకి నీళ్లు పోస్తున్నాడు, ఏం ప్రయోజనం ఉంటుంది అని అతనికి దగ్గరికి వెళ్ళి అడుగుదామని కూడా సరేలే ఎందుకోలే అని చెప్పి వెళ్ళిపోతారనమాట. అలాగే మరుసటి రోజు కూడా అలా నడుచుకుంటూ వెళ్తూ తన ఆశ్రమానికి వెళ్తున్న దారిలో ఇదే సంఘటన అనేది ఋషికి ఎదురవుతుంది. అంటే అలాగే ఎండిపోయిన చెట్టుకి అదే వ్యక్తి నీరు పోస్తూ ఉంటాడు. ఎందుకు ఇలా చేస్తున్నాడు అని అర్థం కాకుండానే వెళ్ళిపోతాడు ఋషి. అలాగా వరుసగా వారం రోజులు అలాగే గమనిస్తూ ఉంటాడు. అదే వ్యక్తి అదే ఎండిపోయిన చెట్టుకి నీళ్లు పోస్తూ ఉండటం. ఇక ఆపుకోలేక ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, నాయన ఈ ఎండిపోయిన చెట్టుకి నీళ్లు పోస్తున్నావు, ఏం ప్రయోజనం ఉంటుంది? ఇదేమన్నా చిగురుస్తుందా చెప్పు, ఎందుకు వృధాగా నీళ్లు వృధా చేయటం అనగానే ఆ వ్యక్తి చెప్తాడనమాట, లేదు స్వామి, నమ్మకంగా ఏ పని చేసినా అది తప్పకుండా జయిస్తుంది అని చెప్పి మా తాతగారు చెప్పారు. కాబట్టి ఈ ఎండిపోయిన చెట్టుకు నీళ్లు పోస్తున్నాను, తప్పకుండా చిగురిస్తుంది అనే నమ్మకంతో అని ఆ ఆ కుర్రవా అతను చెప్తాడనమాట ఆ వ్యక్తి. అది ఎలా కుదురుతుంది అంటే, నాకు గట్టి నమ్మకం ఉంది, మనం సంకల్పించిన ఒక సంకల్పం నమ్మకంతో కోరుకుంటే అది తప్పకుండా నెరవేరుస్తారు భగవంతుడు. నేను నమ్మిన ఆ భగవంతుడు నా నమ్మకాన్ని నెరవేరుస్తారనే నమ్మకం నాకు గట్టిగా ఉంది. కాబట్టి ఈ చెట్టుకు నేను నీళ్లు పోస్తున్నాను అని చెప్పి మళ్ళీ నీళ్లు పోసి వెళ్ళిపోతాడు. ఇక అతని నమ్మకాన్ని ఏమాత్రం వచ్చి ఏమనకుండా ఋషి అలాగే వెళ్ళిపోతాడనమాట. అతన్ని నమ్మకం కోసమో లేకపోతే భగవంతుని మీద పెట్టుకున్న నమ్మకం కోసమో ఆ ఎండిపోయిన చెట్టు మీద ఒక కాకి వాలి అందులో నుంచి ఒక రెట్ట వేసి అందులో ఉన్న ఏదో ఒక గింజ ఆ మొదట్లో పడుతుంది, ఆ ఎండిపోయిన చెట్టు మొదట్లో పడుతుంది. ఇతను ఆ విషయం తెలియక యథాస్థితిగా నీళ్లు పోస్తూ ఉంటాడు. అది కొద్ది రోజులకి చిగురే మొ మొలకెత్తి చిగురిస్తుందన్నమాట. ఆ ఎండిపోయిన చెట్టే మొలకెత్తింది అని చాలా సంతోషపడతాడు ఆ వ్యక్తి. అదే దారిని వెళ్తున్న ఆ ఋషిని కూడా పిలిచి, స్వామి చూడండి, మీరు ఆ రోజు అడిగారు కదా, ఈ చెట్టు మొలకెత్తి, ఈ చెట్టు చిగురించింది, నా నమ్మకం గెలిచింది, నేను చెప్పాను కదా నమ్మకంగా చేస్తే ఆ విషయం గెలుస్తాము అని చెప్పి, నా మొర బా ఆ దేవుడు ఆలకించాడు, తప్పకుండా నా నమ్మకాన్ని గెలిపించాడు చూడండి అని చెప్పి ఆ ఋషికి ఆ మొలకెత్తిన ఆ చిగురి చిగురించింది అనుకొని ఆ మొలకెత్తిన ఆ చెట్టుని చూపిస్తారన్నమాట. ఎంతో జ్ఞానం పొందిన ఆ ఋషి జ్ఞాన దృష్టితో చూసి జరిగింది జరిగింది ఏంటి అని చెప్పి తెలుసుకొని ఆ కాకి రెట్ట వేసిన ఆ గింజ వల్ల మొలకెత్తింది అని గ్రహించి ఆ విషయం ఆ వ్యక్తికి చెప్పకుండా ఇతని నమ్మకాన్ని మనం పాడు చేయకూడదు, భగవంతుని మీద అపారమైన నమ్మకం పెట్టుకుని ఉన్నాడు, ఆ నమ్మకాన్ని భగవంతుడే గెలిపించాడు అని చెప్పి నమ్ముతున్నాడు కదా, ఆ నమ్మకాన్ని మనం పాడు చే పాడు చేయకూడదు. నిజంగా భక్తుడు ఏది కోరితే అది నెరవేర్చేదానికి ఆయనకి భక్తునికి మర్యాద ఇచ్చే ఒక విషయమే ఇది అని గ్రహించి అక్కడి నుంచి శభాష్ అని చెప్పి అతన్ని కొంచెం అప్రిషియేట్ చేసి వెళ్ళిపోతాడు ఆ ఋషి. ఈ విషయం తెలియని ఆ వ్యక్తి చాలా సంతోషపడుతూ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇదేనండి భగవంతుడు భక్తునికి ఇచ్చే మర్యాద. భగవంతుని మీద అపారమైన నమ్మకం పెట్టుకున్న ఆ వ్యక్తి నమ్మకాన్ని గెలిపించేందుకు, అంటే ఆ భక్తుని మర్యాద పెంచేందుకే భగవంతుడు ఆ విధంగా ఆ కాకి రూపంలో ఆ చెట్టుని మొలకెత్తించే విధంగా ఆ చెట్టుని చిగురించాడనమాట. ఆ విషయం తెలియక ఆ భక్తుడు ఎండిపోయిన చెట్టే చిగురించింది అని చెప్పి అనుకొని సంతోషపడ్డాడు. ఇదే బాబాగారు మనకు ఎన్నో సందేశాలలో ఎన్నో వాక్కుల్లో చెప్పిన విషయం కూడా ఏంటంటే, నమ్మకంగా ఉంటే ఏదైనా జరిపిస్తాను, నా మీద నమ్మకం పెట్టిన భక్తునికి నేను ఇచ్చే మర్యాద ఇదే. ఏంటంటే అది అతను ఏది కోరితే అది నెరవేర్చటమే నేను అతనికి ఇచ్చే మర్యాద. కాబట్టి కాస్త ఆలస్యం అవ్వచ్చేమో కానీ తప్పకుండా జరిపించే తీరుతాను, నా భక్తునికి నేను మర్యాద ఇచ్చే తీరుతాను అని చెప్పి బాబాగారు కూడా మనకు ఈరోజు సందేశంలో అందిస్తున్నారండి. కాబట్టి ఎవరైనా సరే నమ్మకం లేకుండా జరుగుతుందో జరగదో, కోరుకున్నది నెరవేరుతుందో నెరవేరుదో, మేమిప్పుడు చేసిన పని సక్సెస్ అవుతుందో అవదో అనే అపనమ్మకం లేకుండా బాబాని నమ్మా, ఆయన జరిపిస్తారు అనే నమ్మకాన్ని ఆయన మీద పెంచుకున్నామంటే తప్పకుండా ఆయన మనకు మర్యాదగా మన కోరుకున్న కోరిక అనేది నెరవేరుస్తారండి.
కాబట్టి సదా సాయి స్మరణ చేద్దాం, బాబా మీద నమ్మకం పెంచి శ్రద్ధా సబూరులతో ఉందాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.